పల్నాడు జిల్లా నర్సరావుపేట స్థానిక SP కార్యాలయం మీకోసం కార్యక్రమంలో పల్నాడు జిల్లా ఆర్యవైశ్య అధ్యక్షుడు అత్తులూరి సుబ్బు మరియు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం అధ్యక్షుడు కొత్తమాస్ మెహర్, గట్టుపల్లి సత్యనారాయణ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ప్రోగ్రాంలో భోజనాల సదుపాయం కల్పించారు. ఎవరైనా అన్నదానం చేయాలనుకుంటే మా ముగ్గురికి తెలియపరచగలరని తెలిపారు.
దీనికి మన సోమవారం మీకోసం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో ప్రజలందరికీ, అర్జీదారులందరికీ కూడా మధ్యాహ్నం పూట భో భోజన సదుపాయాన్ని స్థానిక శాసనసభ్యుల కోరిక మేరకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనిలో ఎవరైనా సహకరించాలనుకుంటే నాకైనా, అలానే అమ్మవారి గుడి అధ్యక్షులు కొత్తమాసు మెహర్ గారికి కానీ, గట్టుపల్లి సత్యనారాయణ గారికి కానీ తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం ముఖ్యంగా దీనికి సంఘం తరపున మన వాళ్ళందరూ కూడా నిలబడటం జరుగుతుంది ఇక్కడ కార్యక్రమానికి. కావున మీలో ఎవరైనా సహకరించదలిస్తే మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
SP గారి ఆఫీసులో, కలెక్టర్ గారి ఆఫీసులో మీకోసం అంటే మీకోసం అంటే ప్రజా సమస్యలకు తీర్చడానికి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం నర్సాపేట శాసనసభ్యులు చదలవాడ అరవిందబాబు గారు ఆధ్వర్యంలో వారు ఆదేశించిన ప్రకారం వచ్చిన అర్జీదారులకు భోజన సదుపాయాలు సహకరి పెట్టుటకు సహకరించిన దాతలకు మేడా రాము గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని వచ్చి SP గారు వచ్చి ప్రారంభించి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించినందుకు వారికి ధన్యవాదాలు. ఇదే విధంగా ప్రతి సోమవారం ఎవరైనా దాతలు ఇవ్వచ్చు. ఇది ప్రజాసేవ చేయటం, మానవ సేవ చేయటమే. అందుకోసం మేమని కాదు, ఎవరైనా వచ్చి సోమవారం పూట దాతలు ఇవ్వవలసిందిగా కోరుచున్నాము.
ఇప్పుడు.